Hi friends, welcome to BEKKANTI'S channel. ఈరోజు నేను దేని గురించి చెప్పాలనుకుంటున్నాను అంటే UDID అండ్ SADERAM. ఓకేనా? యాక్చువల్గా తెలంగాణలో ఉన్న వాళ్ళందరికీ కూడా మ్యాక్సిమం డిజబిలిటీ కార్డు ఉన్న వాళ్ళందరికీ కూడా SADERAM అంటే ఏంటో తెలిసే ఉంటుంది. ఓకేనా? మ్యాక్సిమం ఎందుకంటే 3 మంత్స్కి ఒకసారి మనకు SADERAM స్లాట్ బుకింగ్ చేసుకొని ఎవరికైతే జనరల్గా వికలాంగుల సర్టిఫికేట్ కావాలనుకుంటున్నారో వాళ్ళు SADERAM స్లాట్ బుకింగ్ చేసుకొని ఆ స్లాట్ డేట్ను బేస్ చేసుకొని ఆ డిస్ట్రిక్ట్లో ఉన్నటువంటి గవర్నమెంట్ హాస్పిటల్కి వెళ్తే అక్కడ ఉన్నటువంటి స్టెప్స్ వైజ్గా వెరిఫికేషన్ కంప్లీట్ అయిపోయి లాస్ట్ మనకు SADERAM సర్టిఫికేట్ అని ఇష్యూ చేస్తూ ఉంటారు. ఓకే, ఇప్పుడు SADERAM అనేది మనకు నార్మల్గా మనకు సైట్ అనేది ఓపెన్ అవ్వట్లేదండి. ఒకసారి చెక్ చేసి చూస్తే మీరు ఒకసారి చూడండి. SADERAM ఫస్ట్ ఏంది ఇక్కడ ఏపీ వాళ్ళది, నెక్స్ట్ కింద గవర్నమెంట్ ఆఫ్ తెలంగాణ. ఇక్కడ క్లిక్ చేసినప్పుడు ఏముంటుంది, the page cannot be found. Okay, almost ఎందుకంటే గవర్నమెంట్ కూడా ఏం ఆలోచిస్తుందంటే SADERAM మొత్తం క్లోజ్ అయ్యే అవకాశం ఉంది, ఇక్కడ నుంచి వెళ్ళి స్లాట్స్ కూడా ఉండకపోవచ్చు అండి. సో మనకి ఇప్పుడు SADERAM కార్డు లాగానే, SADERAM సర్టిఫికేట్ లాగానే మనకు ఒక UDID అనే కార్డు సెంట్రల్ గవర్నమెంట్ ఇష్యూ చేస్తుంది. సో దాన్ని బేస్ చేసుకొని బెనిఫిట్స్ లబ్ధి పొందడానికి అవకాశం మన స్టేట్లో కూడా కల్పిస్తున్నారు. సో యూడిఐడితో పాటుగా ఏ స్టేట్కి వెళ్ళినా కూడా మనకి ఇక UDID card ఉంటే ఈ వికలాంగులకు చాలా వరకు చాలా బెనిఫిట్స్ ఉంటాయి. అందుకే ఒకసారి UDID సైట్కి వెళ్ళి చూద్దాం. UDID. So ఈ విధంగా గూగుల్లో UDID అని ఎంటర్ చేసి చూస్తే ఫస్ట్ మనకు ఇక్కడ UDID అని దానిపైన క్లిక్ చేయాలి. సో కొంతమందికి UDID కాకుండా డైరెక్ట్ వెబ్సైట్లో www.swavalambancard.gov.in అని ఎంటర్ చేసినా వచ్చేస్తుంది. ఏంటది? Swavalamban card. Okay, .gov.in enter చేసినా వచ్చేస్తుంది మనకు. ఈ UDID పైన క్లిక్ చేసేయండి. UDID పైన క్లిక్ చేసిన తర్వాత మనకు జస్ట్ నార్మల్ ఒకసారి చూడండి, మీకే విషయాలు తెలుస్తాయి. UDID అంటే ఏంటంటే యూనిక్ డిజబిలిటీ ఐడి. ఓకేనా? సో ఇక్కడ ఏముంది, అప్లై ఫర్ the UDID అని ఉంది. నెక్స్ట్ ట్రాక్ your application ఉంది. సో అప్లికేషన్ పెట్టుకోవడానికి ఏమో అప్లై ఫర్ ఐడి UDID పైన క్లిక్ చేయాలి. పెట్టిన అప్లికేషన్ స్టాటస్ తెలుసుకోవడం కోసం అని ట్రాక్ your application పైన క్లిక్ చేయాలి. ఓకే, సో దానికంటే ముందు జనరల్గా ప్రాసెస్ ఎలా ఉంటుంది మనకు SADERAM లాగానే అండి. ఇక్కడ యూడిఐడిలో అప్లికేషన్ ఫామ్ ఫిల్ చేసి ఆ ఫిల్ చేసి సబ్మిట్, అది ఆన్లైన్ అప్లికేషన్ సబ్మిట్ అయిపోయిన తర్వాత మనకు కన్సల్ట్ హాస్పిటల్ అనేది మీట్ అవ్వాలి. సో మనకి ఈ మెడికల్ అథారిటీ హాస్పిటల్ ఎక్కడ ఉందనేది తెలుసుకోవాలనుకుంటే ఇక్కడ నో your medical authority అని ఉందా ఈ మ్యాప్, దానిపైన క్లిక్ చేయండి. Find nearest medical authority. So దీనిపైన క్లిక్ చేసినప్పుడు ఒకసారి ఇక్కడ లిస్ట్ వచ్చేసింది. సో మనకు నార్మల్గా ఈ లిస్టు మనకు ఒకసారి వెళ్ళి చూస్తే ఈ లిస్టు ఓకే, తెలంగాణకు సంబంధించినటువంటి మెడికల్ అథారిటీ లిస్ట్ వచ్చిందండి. ఇక్కడ భద్రాద్రి కొత్తగూడెం, నెక్స్ట్ జగిత్యాల, ఆ తర్వాత నెక్స్ట్ పేజ్లో ఉంటాయి చూడండి. నెక్స్ట్ పేజ్లో ఇక్కడ మెదకు, సిద్దిపేట, మంచిర్యాల, ఆదిలాబాదు, జనగాం, సూర్యాపేట, హైదరాబాద్, కరీంనగర్, మహబూబ్ నగర్, మహబూబాబాద్ సారీ, జోగులాంబ గద్వాల. సో ఈ విధంగా ఇవన్నీ మన మెడికల్ అథారిటీకి సంబంధించిన డీటెయిల్స్ అండి. సో ఇందులో మనకు అదర్ స్టేట్ అయినా అదర్ డిస్టిక్ అయినా అది మనం సెలెక్ట్ చేసుకొని ఆ ఫామ్ ఫిల్ చేసే ముందు మనం సెలెక్ట్ చేసుకోవాలి. దాన్ని బేస్ చేసుకొని మనకు ఎక్కడైతే మనం ఆప్షన్ పెట్టుకున్నామో ఆ హాస్పిటల్కి వెళ్ళి చెక్ చేయించుకోవాలి. ఓకేనా? ఓకే, ఈ విధంగా. సో దీనికంటే ముందు మనం ఫామ్ ఎలా ఫిల్ చేయాలని ఒకసారి చూసుకోండి. Apply for the UDID. Apply for the UDID దాన్ని బేస్ చేసుకున్నప్పుడు ఇక్కడ స్టెప్స్ కొన్ని ఇక్కడ నోటీస్ చేశారు, ఒకసారి చూడండి. Steps to get your UDID card and disability certificate. First ఏం చేయాలి? ఫస్ట్ స్టెప్ ఏంటి? Submit your application. So ఆన్లైన్లో ముందు మనం అప్లై చేయాలి, సబ్మిట్ చేయాలి. Okay, next visit the hospital, CMO office. ఇంత లిస్ట్ చూపించే కానీ మనకు 68 పేజ్లో తెలంగాణలో డిస్టిక్లో ఉన్నటువంటి CMO office ఉంది కదండి. సో అక్కడికి విజిట్ అవ్వాలి. నెక్స్ట్ తర్వాత verification of the application. So మనం ఏదైతే సబ్మిట్ చేసామో అప్లికేషన్ ఒకసారి వెరిఫై చేస్తారు. Next assessment by the specialist doctor. So ఆ హాస్పిటల్ ఉన్నటువంటి ఆ స్పెషలిస్ట్ డాక్టర్ వాళ్ళు అసెస్మెంట్ చేస్తారు పేషెంట్ని. Okay, next review by the medical board. So ఎవరైతే ఈ స్పెషల్ డాక్టర్లు అసెస్మెంట్ చేశారో వాళ్ళు ఇచ్చిన రిపోర్ట్ను బేస్ చేసుకొని వీళ్ళు రివ్యూ ఇస్తారు మెడికల్ బోర్డు వాళ్ళు. ఓకే, నెక్స్ట్ రివ్యూ వచ్చాక మనకు ఫైనల్గా UDID card అనేది జనరేట్ అవుతుంది. సో మనం ఏదైతే అడ్రస్ మెన్షన్ చేసిందో అడ్రస్ డిస్పాచ్ అవ్వడం జరుగుతుంది. ఒకసారి చూడండి, అప్లికేషన్ అనేది ఈ చెక్ బాక్స్ పైన క్లిక్ చేసి తర్వాత సబ్మిట్ పైన క్లిక్ చేయండి. క్లిక్ చేసినప్పుడు మనకి ఇక్కడ 5 ఇన్స్ట్రక్షన్స్ వస్తున్నాయి. మళ్ళీ ఎవరైతే ఫస్ట్ ఏంటి I have never obtained అంటే ఇప్పటివరకు కార్డు లేకుంటే ఇలా, I do not have disability certificate. Okay, disability certificate అంటే UDID card కాకుండా వేరే డిజబిలిటీ కార్డు ఉన్న వాళ్ళు, ఇది second option. Next apply for the disability card అంటే అప్లికేషన్ పెట్టి రిజెక్ట్ అయిన వాళ్ళ పరిస్థితి, రిజెక్ట్ అయిన వాళ్ళు. నెక్స్ట్ ఇంకోటి UDID card but require UDID card because new UDID card కావాలి అనుకున్న వాళ్ళకి. ఇంకోటి next UDID application still pending ఉన్న వాళ్ళు. సో మొత్తానికి ఇప్పటివరకు కూడా UDID card లేని వాళ్ళు ఫస్ట్ ఆప్షన్ సెలెక్ట్ చేసుకొని సబ్మిట్ చేయాలి. సబ్మిట్ చేసినప్పుడు ఫ్రెష్గా ఎలా ఉంటుందో చూడండి ఒకసారి. ఇక్కడ డీటెయిల్స్, పర్సనల్ డీటెయిల్స్ అడుగుతుంది. So applicant full name, okay. Next applicant యొక్క మొబైల్ నెంబర్ అడుగుతుంది. సో ఇక్కడ స్టార్ మార్క్ ఉన్నాయని మ్యాండేటరీ, ఖచ్చితంగా ఇవన్నీ ఫిల్ చేయాలి. ఓకే, ఇక్కడ మన ఫోటోను సిగ్నేచరు, సో సిగ్నేచర్ కాకుండా ఎవరైతే ఇలిటరేట్ ఉంటారో వాళ్ళ thumb impression. Next Aadhaar card కూడా ఇక్కడ అప్లోడ్ చేయాలి. నెక్స్ట్ మన అడ్రస్ ప్రూఫ్ కింద కూడా ఇక్కడ అప్లోడ్ చేయాలి. సో ఆ అప్లికేషన్ యొక్క ఏదైతే మనం అప్లోడ్ చేయాలో ఆ ఫార్మాట్ ఏంటి, పీడిఎఫ్ అయినా సరే, JPG, PNG format or PDF. Okay, so దాని యొక్క సైజ్ అనేది 10 KB to 500 KB మాత్రమే ఉండాలి, 10 KB to 500 below. Okay, so address details ఇచ్చాక డిజబిలిటీ డీటెయిల్స్, ఇక్కడ డిజబిలిటీ టైపు. సో మనకు స్టేట్ గవర్నమెంట్ సదరంలో మనకి లిమిటెడ్గా ఉన్నాయండి డిజబిలిటీ టైపు. ఇక్కడ మాత్రం సెంట్రల్ గవర్నమెంట్ ఇచ్చండి ఇష్యూ చేయబోయే UDID మాత్రం చాలా రకాలుగా ఉన్నాయి. చూడండి ఒకసారి లిస్టు. ఇందులో మనకి ఏ డిజబిలిటీ అయితే ఉన్నామో ఆ డిజబిలిటీ సెలెక్ట్ చేసుకోవాలి. ఓకేనా? Okay, next disability due to reason. ఆ డిజబిలిటీ మేబీ నీకు మధ్యలో పుట్టుకతో కాకుండా మధ్యలో వచ్చినట్టయితే దాని రీజన్ ఏంటి. Next disability by birth ఉన్న వాళ్ళైతే ఎస్ అని ఎంటర్ చేయండి. నెక్స్ట్ హాస్పిటల్ ఫర్ అసెస్మెంట్, ఇంతవరకు లిస్ట్ చూసాం కాండి. ఇక్కడ ఏమడుతున్నారు, is your treating hospital in other state district. ఓకేనా? మీరు ఒకవేళ ఎస్ అని ఇచ్చారనుకోండి, ఇక్కడ మీరు అదర్ స్టేట్ కానీ అదర్ డిస్ట్రిక్ట్ కానీ మీరు చూజ్ చేసుకున్నప్పుడు ఎస్ అని ఎంటర్ చేసి సో మీకు ఆ హాస్పిటల్ సెలెక్ట్ చేసుకోండి. ఓకేనా? ఎందుకంటే ప్రతి ఒక్కరు కూడా డిజేబుల్ సర్టిఫికేట్ అంటే వాళ్ళ లోకాలిటీ ఉండకపోవచ్చు, వాళ్ళ స్టేట్లో ఉండకపోవచ్చు, వేరే స్టేట్లో వాళ్ళు ఉన్న వాళ్ళు, వేరే లోకాలిటీ ఉన్న వాళ్ళు ఇక్కడ మనం ఈ విధంగా సెలెక్ట్ చేసుకొని వాళ్ళు ఆ CMO ఆఫీస్కి వెళ్తే బెటర్. ఆ మెడికల్ అథారిటీ వాళ్ళు కూడా చెక్ చేసి వాళ్ళకి ఇష్యూ చేసే అవకాశం ఉంటుంది. ఓకేనా? సో ఈ విధంగా మనం చెక్ బాక్స్ పైన క్లిక్ చేసి ఫైనల్గా సబ్మిట్ చేస్తే మన అప్లికేషన్ మొత్తం సబ్మిట్ అయినట్టు. సో అప్లికేషన్ సబ్మిట్ అయిపోయిన తర్వాత CMO office దగ్గర వెరిఫికేషన్ కంప్లీట్ అయిపోతుంది. ఆ తర్వాత డాక్టర్ అసెస్మెంట్ చేస్తారు, వాళ్ళు ఇస్తారు రిపోర్టు. ఇచ్చిన రిపోర్ట్ అనేది వాళ్ళు ఓవరాల్గా రివ్యూ చూస్తారు మెడికల్ బోర్డు వారు. సో అప్పుడు నీ కేటగిరీ అంటే ఇందులో ఏంటంటే 3 టైప్స్ ఉంటాయండి. UDID card అనేది white, blue and yellow colour, 3 types cards ఉంటాయి. సో మనకు వచ్చినటువంటి disability percentage బేస్ చేసుకొని ఒక్కొక్క కార్డుకు ఒక్కొక్క ఇష్యూ ఉంటుంది. ఓకేనా? సో ఈ విధంగా సదరంకును యూడిఐడికి చాలా వరకు వేరియేషన్ ఉంది. సో ఇక్కడ నుంచి సదరం అనేది స్లాట్ బుక్ చేసుకోవడానికి తెలంగాణలో అవకాశం లేదు. సో మోస్ట్లీ UDID ద్వారానే మనం అప్లికేషన్ పెట్టి కన్సర్న్ హాస్పిటల్కి వెళ్ళాల్సి వస్తుంది. ఓకేనా? సో UDID card అని ఇష్యూ చేశారంటే మనకు పెన్షన్ కూడా ఎలిజిబుల్ అయిపోతాం. సో మనకు దాదాపుగా ఈ 2014 నుంచి 2018 మధ్యలో ఎవరైతే, దానికంటే ముందు 2018 కంటే ముందు ఎవరికైతే సదరం సర్టిఫికేట్ ఇష్యూ చేసిన వాళ్ళు ఉన్నారో వాళ్ళకి ఆటోమేటిక్గా UDID card generate అయిపోయి వాళ్ళ ఇంటికి కూడా వచ్చేసింది. ఎవరికైతే UDID సదరం సర్టిఫికేట్ ఉండి ఇప్పటివరకు కూడా UDID card లేదో ఖచ్చితంగా ఈ సైట్ నుంచి వారే సొంతంగా కూడా అప్లికేషన్ పెట్టుకోవచ్చండి. ఓకేనా? ఇంకోటి ఏంటంటే ఈ UDID card అనేది ఉండడం వల్ల నీకు బెనిఫిట్ ఏంటంటే ఏ స్టేట్కి వెళ్ళినా కూడా, కంట్రీ మొత్తం ఎక్కడికి వెళ్ళినా కూడా సెంట్రల్ గవర్నమెంట్కి సంబంధించినటువంటి ఈ డిజబిలిటీ ఇష్యూ ఉన్న వాళ్ళకి ఏదైతే బెనిఫిట్ గవర్నమెంట్ ఇస్తుందో ఆ బెనిఫిట్స్ అన్ని కూడా లబ్ధి పొందొచ్చు. అదే సదరం ఉందనుకోండి, వేరే స్టేట్కి వెళ్ళినప్పుడు చాలా ఇబ్బందులు ఫేస్ చేయాల్సి వస్తుంది. అక్కడ సదరం సర్టిఫికేట్ అనే ఇష్యూ, సదరం సర్టిఫికేట్ అనే యాక్సెప్ట్ చేయొచ్చు, చేయకపోవచ్చు. అదే UDID ఉన్నదనుకోండి, ఖచ్చితంగా ఎనీ స్టేట్ మనం ఈ కంట్రీ మొత్తం కూడా ఆ బెనిఫిట్స్, సెంట్రల్ గవర్నమెంట్కి సంబంధించిన బెనిఫిట్స్ అన్ని లబ్ధి పొందొచ్చు. ఓకేనా?
సో ఇంకా మీకు ఈ UDID గురించి ఏమైనా డౌట్స్ ఉంటే ఖచ్చితంగా కామెంట్ రూపంలో తెలుపగలరు. దాంతోపాటుగా ఈ ఇన్ఫర్మేషన్ ఇతరులకు కూడా చేయాలనుకుంటే ఈ వీడియోను మీరు షేర్ చేయాలని కోరుకుంటున్నాను ఇతరులకు. Okay, thank you for the watching.